మంత్రివర్గ విస్తరణ రాష్ట్ర కాంగ్రెస్ లో కాకరేపుతోంది మంత్రి పదవి దక్కకుండా కొందరు నేతలు అడ్డుకుంటున్నారని బాహాటంగానే విమర్శలకు దిగుతున్నారు పదవి ఆశిస్తున్న నేతలు మాటల తోటాలు పేలుస్తున్నారు కేబినెట్ విస్తరణకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని త్వరలో విస్తరణ ఉంటుందని పార్టీ వర్గాలు అంచనా వేశాయి ఆ సమయంలో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలకు చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీలంతా సీనియర్ నేత జానారెడ్డిని కలిసి మంత్రివర్గంలో ఆ రెండు జిల్లాలకు స్థానం కల్పించేలా అధిష్టానంపై ఒత్తిడి తేవారని విజ్ఞప్తి చేశారు ఆ అంశంపై మార్చి ముప్పైనా కాంగ్రెస్ పెద్దలకు లేఖ రాసిన జానారెడ్డి ఆ జిల్లాల ప్రజాప్రతినిధుల వినతిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు మంత్రివర్గ విస్తరణలో రంగారెడ్డి జిల్లాకు అవకాశం ఇవ్వకుంటే పదవికి రాజీనామా చేసేందుకైనా సిద్దమని ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వ్యాఖ్యానించారు మాదిగా లంబాళ నేతలు నేరుగా ఢిల్లీకి వెళ్లి మంత్రివర్గ విస్తరణలో తమకు అవకాశం కల్పించాలని వినతి పత్రాలు అందించారు అధిష్టానం పునరాలోచనలో పడ్డంతో మంత్రివర్గ విస్తరణ చివరి క్షణంలో పెండింగ్ పడినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి మంత్రివర్గ విస్తరణ వాయిదా పడ్డంతో ఇన్నాళ్లు నివురు గప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తి ఒక్కసారిగా బయటకొచ్చింది కొందరు నాయకులు అడ్డు తగరడం వల్లే తనకు మంత్రివర్గంలో స్థానం దక్కకుండా పోతోందని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు ఆరోపించారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రి శ్రీధర్ బాబు ఎదుటే తన గొంతు కోసేందుకు ఓ కుటుంబం ప్రయత్నిస్తోందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ఆ కుటిల యత్నాల్ని తిప్పికొట్టేందుకు సిద్దంగా ఉన్నట్లు ప్రకటించారు చేస్తుంది ఇలా మొన్న మన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగినప్పుడు భరించే ప్రసక్తే లేదు నిన్న వచ్చి వచ్చి ఉన్న పార్టీలను తిరిగి వచ్చి వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు ఒక కుటుంబాలు మూడు అయిపోయినాయి ఇంకోటిచ్చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్త చేసి అమ్మజేయింది అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు నా ఆదివాసులు నా దళితులు నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకైనే ఉన్నా నా గొంతు వస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసం అన్నా సిద్ధంగా ఉన్నా సాగర్ రావు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తోసిపుచ్చారు అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి కోరిక మేరకే సొంత గూటికి వచ్చినట్లు చెప్పారు బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి పదవి వచ్చేదని ప్రస్తుతం రాష్ట్ర మంత్రి పదవి అంశాన్ని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయిస్తుందని వెల్లడించారు కొందరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారన్న వివేక్ తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు నేను రావాలని నేను రాలేదు పార్టీలో రేవంత్ రెడ్డి గారే వారే స్వయంగా ఇంటికి వచ్చి రాహుల్ గాంధీ గారు పిలుస్తున్నారు నిన్ను కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు ఈరోజు కేసీఆర్ గద్దె దించడంలో కీలకమైన పాత్ర వేసిన ఆ ఇవన్నీ పాత్రలు కూడా చూసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు గర్వాపస్లో పిలిచారు అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం పది శాతం ఉండే రోజు అందరు కూడా మేము చూస్తాం మేము చూస్తామంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ బలపరుచుని ఉంటే దాన్ని పిలిచేది అవసరం లేకుండే సాగర్ గారు కమెంట్ చేస్తున్నారు వారి ఏదైతే ఆవేదన ఉందో వారి ఎక్స్ప్రెస్ ఎక్స్ ఎక్స్ప్రెస్ చేసిన దాంట్లో తప్పేం లేదు అందరికీ కూడా ఆశ ఉంటుంది నేను కూడా మంత్రి కావాలి నేను కూడా మంత్రి కావాలని ఆశ ఉంటుంది వారు ఆ దిశలో మాట్లాడి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన అసంతృప్తి వెళ్లగక్కారు చౌటుప్పల్ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణస్వీకార కార్యక్రమానికి హాజరైన రాజగోపాల్ రెడ్డి సుదీర్ఘకాలం మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డి తనకు యోగం రాకుండా ధృతరాష్ట్రుడిలా అడ్డుపడుతున్నారని వ్యాఖ్యానించారు భువనగిరి ఎంపీ చామలను గెలిపించేందుకు కష్టపడ్డానన్న రాజగోపాల్ రెడ్డి తాను మంత్రి పదవికి ఎలా అర్హుణ్ణి కాదు చెప్పాలని డిమాండ్ చేశారు ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మధ్య పదం అనిపించారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్తొచ్చు రంగారెడ్డి హైదరాబాద్ నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇంజాస్ పెట్టిన నేను అయ్యేది ఓ దయా దాక్షిందల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేం కేసీఆర్ అనే వ్యక్తిని గద్ద దింపేదాకా నిద్ర అవును అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే వెనకడుకు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి గద్ద దింపినా లేదా నాయకులు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో దురద్రాష్ట్రం పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మంది ప్రజాప్రతినిధుల వ్యాఖ్యలపై స్పందించిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీలో కొంత స్వేచ్ఛ ఎక్కువని చెప్పారు అయితే ఆ వ్యాఖ్యలు వారి వ్యక్తిగతమని స్పష్టం చేశారు